జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం వడితల గ్రామంలో భర్తకు పక్షవాతం రావడంతో అదే గ్రామానికి చెందిన రాజ్ కుమార్ తో వివాహేతర సంబంధం పెట్టుకున్న కవిత అనే మహిళ షాకింగ్ హత్యలు చేసింది. జూన్ ఇరవై ఐదున కూతురు ఇంట్లో లేని సమయంలో ప్రియుడితో కలిసి భర్తను గొంతు నిలిమి చంపి అనారోగ్యంతో చనిపోయాడని నమ్మించింది. ఆగస్టు రెండున కూతురు వర్షిని అనుమానం వ్యక్తం చేయడంతో ఆమెను కూడా ప్రియుడితో కలిసి హత్య చేసి శవాన్ని దాచింది. ఆ తర్వాత కదిలించిన శవాన్ని క్షుద్ర పూజల ముసుగులో పారేసింది. విచారణలో నిజం బయటపడడంతో కవిత, రాజ్ కుమార్ ను పోలీసులు అరెస్ట్ చేశారు.
అప్పుడు మాత్రమే ఇది ఇద్దరు ఆ, అందరికీ చెప్పారు that because of parents ఏదైనా హార్ట్ అటాక్ వచ్చి నేచురల్ డెత్ అయింది, ఆ ప్రకారంగా చెప్పడం జరిగింది. సో అప్పుడు పోలీసులో ఇది కేసు రిజిస్టర్ కాలేదు, పోలీస్ దగ్గర మ్యాటర్ రాలేదు. అప్పుడు ఇది నేచురల్ డెత్ కింద ఇది క్రిమినేషన్ కూడా అయింది. అయిన తర్వాత ఈ ఆ, ఎవరైనా డిసీజ్ అమ్మాయి డాటర్స్ ఉంది, ఆ హర్షిని, ఆ వర్షిని అది అపోజ్ చేయడం స్టార్ట్ చేయండి. అప్పుడు ఆ మళ్ళీ ఇద్దరు డిసైడ్ చేశారు, ఈ వర్షిని ఉంటే మనకి ఇంకా ప్రాబ్లం అవుతుంది. సో ఆ కోసం ఆ ఇద్దరు డిసైడ్ చేసి అమ్మాయికి కూడా స్ట్రాంగులేషన్ చేసి ఆ, ఈ చిట్యాల ఒడితల విలేజ్ లో అక్కడ ఆ, ఇది మర్డర్ చేయడం జరిగింది. మర్డర్ చేసిన తర్వాత ఇద్దరు ఒక బ్యాగ్ లో, సాక్ లో ఇది బాడీ పెట్టుకొని ఇది బుషెస్ లో ఇంటూ ఇంటో బిహైండ్ అది బుషెస్ లో ఇది పెట్టడం జరిగింది. ఆ తర్వాత రెండు డేస్ తర్వాత మళ్ళీ ఇది అవుట్స్కర్ట్ ఆఫ్ విలేజెస్ లో మళ్ళీ ఇది డెడ్ బాడీ అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. కానీ అప్పుడు ఇది కొంచెం స్మెల్ రావడానికి స్టార్ట్ అయిన తర్వాత ఇద్దరు డిసైడ్ చేశారు ఇది బాడీ షిఫ్ట్ చేయాలి. సో అప్పుడు ఇది రాజ్ కుమార్ ఒక ప్రాపర్ గా ప్లానింగ్ చేసి యూట్యూబ్ పైన కొన్ని మూవీస్ కూడా చూశారు. సో బ్లాక్ మ్యాజిక్ ఎట్లా చేస్తారు, ఎట్లా ఆ, ఏమేం చేయాలి, ఆ కోసం ఇది మొత్తం ప్లానింగ్ చేసి అతను ఈ డెడ్ బాడీ అక్కడ నుంచి ఆ, ఈ టీవీఎస్ ఎక్సెల్ బైక్ పైన తీసుకొని అక్కడ నుంచి కబ్లాపూర్ ఎక్స్ రోడ్ దగ్గర ఈ వర్షిని డెడ్ బాడీ షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ ఇది కుంకుమ తర్వాత.
విజయవాడలో.